రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈ రోజు అనగా జూలై నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం పదహైదో తేదీ సోమవారం రోజున vkota మరియు పలు మార్కెట్లలో దిగుబడి తగ్గడంతో భారీగా పెరిగిన టమోటా ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. vkota పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర ఐదు వందల రూపాయలు, గరిష్ట ధర వెయ్యి నూరు రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నాలుగు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర తొమ్మిది వందల రూపాయలు. మదనపల్లి ముప్పై కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర వెయ్యి రూపాయలు, గరిష్ట ధర రెండు వేల ఐదు వందల రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర ఏడు వందల రూపాయలు, గరిష్ట ధర వెయ్యి యాభై రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర ఎనిమిది వందల యాభై రూపాయలు, గరిష్ట ధర వెయ్యి రెండు వందల రూపాయలు. పలమనేరు, మదనపల్లి నందు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్ నందు ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా టమోటా ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
మున్నూరు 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 ఎమ్మెల్పీ ఐదు ఐదు యాభై ఆరునూరు ఆరునూరు ఇరవై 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 ముప్పై నాలుగు ఆరునూరు యాభై యాభై ఆరు ఇరవై ఇరవై టమాటో ముప్పై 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 టమాటో నలభై ముప్పై నలభై తొమ్మిది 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 ఐదు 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 ఎస్కేపీ ఇరవై ఇరవై ముప్పై యాభై యాభై ఆరు తొమ్మిది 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 ఐదు ఇరవై ఇరవై మున్నూరు ఇరవై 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 ఎన్నూరు ఎన్నూరు ఐదు ఇరవై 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 ఎన్నూరు.